లైట్స్ ఆన్ అయ్యాయి, కెమెరా కళ్ళు తెరుచుకున్నాయి. మొన్నటిదాకా మూగబోయిన మైక్ యాక్షన్ అంటూ రీసౌండ్ చేస్తోంది. పద్దెనిమిది రోజుల పాటు సందడే లేని సెట్స్ లో ఇప్పుడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ హడావుడి కనిపిస్తోంది. పెదరాయుడిలా ప్రభుత్వ జోక్యం, బాధ్యతాయుతమైన లేబర్ కమిషన్ మధ్యవర్తిత్వంతో టాలీవుడ్ వివాదానికి ఎట్టకేలకు ఎండ్ కార్డు పడినట్లయింది. మరి హ్యాపీ ఎండింగ్ కోసం ఎవరు తగ్గారు, ఎవరు నెగ్గారు? నాలుగు కీలక కండిషన్స్ పై బేరసారాలు ఎలా సాగాయి, అసలు పర్సంటేజ్ల లెక్కలేంటో చూద్దాం.
హలో టాలీవుడ్, మిమ్మల్ని ఎక్కడికో తీసుకువెళ్లాలనుకుంటే ఇక్కడే ఉండిపోతారా? సమస్యల సుడిగుండాల్లోనే చిక్కుకుంటారా? సమస్యలను పరిష్కరించుకొని హాలీవుడ్ రేంజ్కు ఎదగాలని లేదా? This is not at all correct అంటూ టాలీవుడ్ వివాదంలోకి C M Revanth Reddy wild card entry ఇవ్వడంతో పద్దెనిమిది రోజుల సమ్మె సిరీస్ కు ఇప్పుడు ఎండ్ కార్డ్ పడ్డట్టయింది. ముప్పై శాతం వేతనాల పెంపు డిమాండ్తో ఇండస్ట్రీపై వార్ షురూ చేసిన కార్మికుల సమ్మెకు లేబర్ కమిషన్ మధ్యవర్తిత్వంతో శుభం కార్డ్ పడింది. అసలు వేతనాల పెంపు ఎలా జరిగింది, పర్సంటేజీలు ఎంత అనే విషయానికి వస్తే ముప్పై పర్సెంట్ పెంచే వరకు తగ్గేదే లేదన్న ఫెడరేషన్ ఇరవై రెండు పాయింట్ ఐదు శాతానికి ఒప్పేసుకుంది. అది కూడా మొదటి ఏడాది పదిహేను శాతం, రెండో ఏడాది రెండు పాయింట్ ఐదు శాతం, ఇక థర్డ్ ఇయర్ ఐదు శాతం పెంచుతామన్న నిర్మాతల హామీకి ఓకే చెప్పింది. రెండు వేల రూపాయల వరకు వేతనం ఉన్న వాళ్లందరికీ ఇదే ఫార్ములా వర్తిస్తుంది. ఇక రెండు నుంచి ఐదు వేల మధ్య వేతనం ఉన్న వాళ్లకి మొదటి ఏడాది ఏడు పాయింట్ ఐదు శాతం, రెండు మూడు ఏడాదుల్లో ఐదు శాతం చొప్పున పెంచేందుకు ప్రొడ్యూసర్స్ సరే అన్నారు. వేతనాల పెంపు ఓకే, మరి ఫెడరేషన్ పెట్టిన నాలుగు కండిషన్స్ విషయానికి వస్తే number one, Sunday single call sheet కి ఒప్పుకునేదే లేదని ఫెడరేషన్ పట్టుబడ్డంతో పెద్ద సినిమాలకు సండే పనికి ఒకటిన్నర రోజు పేమెంట్, అలాగే చిన్న సినిమాలకు రెండు నాలుగు ఆదివారాల్లో ఒకటిన్నర రోజు పేమెంట్ ఇచ్చేలా సంధి కుదిర్చింది. ఇక condition number two, nine to nine call sheet కు ఒప్పుకునేదే లేదన్న ఫెడరేషన్ ఎట్టకేలకు nine to nine call sheet కి ఓకే చెప్పింది. దాని బెనిఫిట్స్ పై నిర్మాతలతో చర్చిస్తామంది. అలాగే six to six call sheet కి మాత్రం పదిహేను శాతం వేతనం పెంచుతామన్నారు నిర్మాతలు. అలాగే condition number three, non local hiring కు ససేమిరా అన్న ఫెడరేషన్ ఎట్టకేలకు ఓకే చెప్పింది. లోకల్ టాలెంట్ లేకుంటే నాన్ లోకల్స్ ను తీసుకోవచ్చంది. ఫైనల్ గా condition number four, fighters and dancers ratio విషయంలోనూ ఫెడరేషన్ వెనక్కి తగ్గింది. హైపెక్ మీటింగ్ నిర్ణయం ప్రకారం ముందుకు వెళ్తామన్నారు.
మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా సినీ పరిశ్రమకి మా వంతుగా మేము ఫెడరేషన్ మేము అందరం కూడా అండగా ఉండ అండగా ఉందామని మేము భావించాం. కాబట్టి ఈరోజు ఛాంబర్ అధ్యక్షులు భరత్ భూషణ్ గారు కానీ మన దిల్ రాజు గారు చాలా చొరవ తీసుకొని మన గంగాధర్ గారు పొద్దున్న నుంచి కూడా అనువనువు కూడా ప్రతి ఒక్క పాయింట్ని కూడా తీసుకొని మా అందరికి యొక్క ఎప్పటికప్పుడు మనం సమన్వయం చేస్తూ ఇరుపక్షాలని చాలా ఒక ఒక టేబుల్కి తీసుకురాగలిగారు.
ఇరు వర్గాలతో మీటింగ్ కాస్త టఫ్ గా ఉన్నప్పటికీ రాజీ కుదరడం సంతోషంగా ఉందన్నారు అడిషనల్ లేబర్ కమిషనర్ గంగాధర్.
ఈ ఈ మీటింగ్ కొంచెం టఫే ఉండింది. ఎందుకంటే మెయిన్లీ సర్వీస్ కండిషన్స్ చేంజ్ అనేది అంత ఈజీ కాదు. అంటే ఇంతకుముందు ఇప్పటివరకు థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి సిక్స్ టు సిక్స్ కాల్ షీట్ని nine to nine call sheet change చేయడం అనేది కొంచెం టఫ్ జాబ్. బట్ స్టిల్ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది.
ఇటు ఎఫ్డీసీ అధ్యక్షుడు దిల్ రాజు సీఎం రేవంత్ కు కృతజ్ఞతలు తెలిపారు. హైదరాబాద్ ను ఫిల్మ్ హబ్ గా తయారు చేయాలన్నారు.
ఫెడరేషన్ వారికి, సినిమా ఇండస్ట్రీ నుంచి నిర్మాతలకి ఉన్న సమస్యని తెలంగాణ గవర్నమెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ దీనికి తొందరగా పరిష్కారం తీసుకురండి అని ఆల్ హయ్యర్ అఫీషియల్స్కి అండ్ ఎఫ్డిసికి అండ్ లేబర్ కమిషనర్ గారికి అండ్ గంగాధర్ గారికి వీరందరికీ చెప్పడం జరిగింది. సో దానికి ఈరోజు అటు ఫెడరేషన్ వారు ఇటు ఛాంబర్ నుంచి ఇటు ఎఫ్డిసి ద్వారా ఈరోజు దానికి కన్క్లూజ్ చేయడం జరిగింది.
సినీ ఇండస్ట్రీ సమస్య కొలికి రావడంపై సంతోషం వ్యక్తం చేశారు చిరంజీవి. ప్రత్యేక చొరవ చూపించిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. సినీ పరిశ్రమ అభివృద్ధికి సీఎం తీసుకుంటున్న చర్యలు అభినందనీయమన్నారు. హైదరాబాద్ ను ఫిల్మ్ హబ్ గా మార్చాలన్న సీఎం రేవంత్ ఆలోచనలు హర్షణీయమన్న ఆయన తెలుగు చిత్రసీమ ఇలాగే కలిసిమెలిసి ముందుకు సాగాలని ఆకాంక్షించారు. మొత్తంగా వేతనాల పెంపు డిమాండ్తో ఇండస్ట్రీని కుదిపేసిన ఫెడరేషన్ సమ్మె వివాదం ప్రభుత్వ జోక్యం, లేబర్ కమిషన్ మధ్యవర్తిత్వాలతో సదుమణిగింది.